ఒక చెట్టు మాట్లాడగలదంటే నమ్ముతారా? కానీ ఐర్లాండ్లోని డబ్లిన్ యూనివర్సిటీలోని ఇది జరిగింది. ఉరుములు మెరుపులు వస్తే ఎవరైనా భయపడతారు. కానీ ఈ చెట్టుకు మాత్రం ఉరుములు మెరుపులు వచ్చాయంటే చాలా సంబరమంట. అసలు ఏంటి ఈ చెట్ల వెనకాలన్న స్టోరీ అనుకుంటున్నారా? ఒకప్పుడు మొక్కలకు ప్రాణం లేదని అనుకునేవాళ్ళు. కానీ దాదాపు 100 ఏళ్ల క్రితం జగదీష్ చంద్రబోస్ అనే గొప్ప శాస్త్రవేత్త మొక్కలకు ప్రాణం ఉందని నిరూపించి ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచారు. అవి సూర్యకాంతిని తమ ఆహారంలో భాగంగా తీసుకుంటాయని, గాలిలోని కార్బన్ డయాక్సైడ్ని పీల్చుకొని మనకు ప్రాణవాయువును అందిస్తాయని ఆయన తెలిపారు. అంతేకాకుండా మొక్కలు కూడా హానికరమైన రసాయనాలకు ప్రతిస్పందిస్తాయని, వాటిలోనూ ఒక రకమైన నాడి వ్యవస్థ ఉంటుందని వారి పరిశోధనలో తేలింది. ఆ తర్వాత మరికొందరు శాస్త్రవేత్తలు ఒక అడుగు ముందుకేసి మొక్కలు తమలో తాము మాట్లాడుకుంటాయని, భావాలను కూడా పంచుకుంటాయని కనుగొన్నారు. అంటే ఇక మొక్కలు కూడా మనుషుల్లాగా మాటలు చెప్తాయా అని ఆశ్చర్యపోయిన వారందరికీ సమాధానంగా డబ్లిన్లోని శాస్త్రవేత్తలు నిజంగానే ఒక మాట్లాడే చెట్టును క్రియేట్ చేశారు. ట్రినిటీ కాలేజ్లో రూపొందించిన ఈ వినూత్న ప్రాజెక్ట్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. డ్రోగా 5 టెక్నాలజీ సంస్థ, బ్రిటన్లోని ఏజెన్సీ ఫర్ నేచర్ కలిసి ట్రినిటీ కాలేజ్లోని 20 ఏళ్ల వయసున్న ఒక లండన్ ప్లేన్ చెట్టుకు ఒక గొంతును అందించాయి. శాస్త్రవేత్తలు ఏఐ ఆధునిక సెన్సార్లను ఈ చెట్టుకు అనుసంధానించారు. ఈ సెన్సార్లు చెట్టు మొదలు వద్ద ఉన్న నేలలోని తేమ, పరిసర ఉష్ణోగ్రత, సూర్యకాంతి తీవ్రత, గాలి నాణ్యత వంటి కీలకమైన అంశాలను నిరంతరం పర్యవేక్షిస్తాయి. ఈ సమాచారాన్ని ఒక ప్రత్యేకమైన ఆర్టిఫిషియల్ భాషా నమూనాకు పంపిస్తాయి. ఆ నమూనా చెట్టు అనుభూతిని విశ్లేషించి దానిని మానవులు అర్థం చేసుకునే మాటల రూపంలో వినిపిస్తుంది. ఒకవేళ ఆ చెట్టు నీరు అవసరమైతే, దాని వేళ్ళు దాహంతో బాధపడుతూ ఉంటే నీళ్లు నీళ్లు, కాస్త నీళ్లు పోయండి అని అడగవచ్చు. లేదా అది పోషకాలు కోల్పోయి ఆకలితో ఉంటే దయచేసి ఎవరైనా కొంచెం ఎరువు వేయండి అని అడగవచ్చు. ఇంకా ఆశ్చర్యమైన విషయం ఏంటి అంటే చెట్లకు భవిష్యత్తును కూడా ఊహించే శక్తి ఉంటుందని కొందరు శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. ఈ టెక్నాలజీ సహాయంతో అడవుల్లో సంభవించే కార్చిచ్చు వంటి ప్రమాదాలను ముందుగానే గుర్తించి మనకు హెచ్చరించే అవకాశం కూడా ఉంటుందని వీరు భావిస్తున్నారు. వర్షం పడుతున్నప్పుడు ఉరుములు మెరుపులను చెట్లు కొంతవరకు ఆకర్షిస్తాయన్న విషయం మనకు తెలిసిందే. ఇది సాధారణ విషయమే. కానీ పనామాలోని రెయిన్ ఫారెస్ట్లో గల ఒక రకమైన చెట్లు మాత్రం మరింత ఎక్కువగా వాటిని ఆకర్షిస్తాయంట. అవే టంకామీన్ చెట్లు. ఇవి మెరుపులను అనుకూలంగా మార్చుకొని తమకు ఆటంకంగా ఉండే వేరే చెట్లను నాశనం చేస్తాయంట. అందుకే మెరుపు మెరిస్తే చాలు ఈ చెట్లకి చాలా సంబరమంట.
ఒక సాధారణ అధ్యయనాల్లో భాగంగా క్యారీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎకోసిస్టమ్ స్టడీస్కు చెందిన ఫారెస్ట్ ఎకాలజిస్ట్ ఎవాన్ గోరా నేతృత్వంలోని శాస్త్రవేత్తల బృందం పనామా వర్షారణ్యాల్లో పరిశోధనలు నిర్వహిస్తుంది. ఆ సమయంలోనే ఈ బృందంలోని సభ్యులు ఒక అద్భుతాన్ని గుర్తించారు. అదే టంకాబీన్ లేదా ఆల్మోండ్రో అని పిలువబడే చెట్లు తమ మనుగడ కోసం వర్షం పడుతున్నప్పుడు మెరుపులను, పిడుగులను ఆకర్షించి ప్రయోజనం పొందుతున్నాయంట. 130 అడుగులు ఎత్తు వరకు పెరిగే ఈ చెట్లు సహజమైన న్యాచురల్ లైటింగ్ రాడ్గా పనిచేస్తాయంట. సాధారణ వృక్షాల కంటే ఇవి 68% ఎక్కువ సార్లు పిడుగులను ఆకర్షిస్తాయి. టంకాబీన్ చెట్లు మెరుపు మెరిసినప్పుడు దాని విద్యుత్ శక్తిని అత్యంత వేగంగా, తీవ్రతతో ఆకర్షించి ఆ విద్యుత్ ప్రవాహాన్ని తమ చుట్టూ తమ ఎదుగుదలకు ఆటంకంగా ఉన్న ఇతర చెట్లకు వ్యాపింపజేస్తాయి. దీంతో సగటున ఒక్కో మెరుపు మెరిసినప్పుడు అవి తమ చుట్టూ పోటీగా ఉండే 9 ఇతర చెట్లను నాశనం చేస్తాయంట. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే మెరుపు మెరిసినప్పుడు ఈ చెట్లు 14 రెట్లు ఎక్కువ విత్తనాలను ఉత్పత్తి చేస్తాయంట. దీనివల్ల టంకాబీన్ చెట్ల పునరుత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది. వర్షారణ్యాల్లోని మనుగడ కోసం తమను తాము రక్షించుకోవడమే కాకుండా ప్రకృతిలో ఒక అద్భుతమైన జీవన పోరాటాన్ని టంకాబీన్ చెట్లు అనుసరించడం ఒక అద్భుతం. కాకపోతే ఈ చెట్లు తమ చుట్టుపక్కల ఉన్న జీవ వైవిధ్య సమతుల్యతను కూడా కాస్త దెబ్బతీస్తాయి. మన చుట్టూ ఉన్న చెట్లు ఇవి జస్ట్ ఆక్సిజన్ ఇచ్చే ఆబ్జెక్ట్స్ కాదు, ఇవి ఒక second level communication system maintain చేస్తున్నాయని సైంటిస్టులే యాక్సెప్ట్ చేస్తున్నారు. డబ్లిన్ ఎక్స్పెరిమెంట్ కానీ టంకన్ బీన్ మిస్టరీ కానీ మనం నేచర్లోని ఇంకా తెలుసుకోవాల్సింది చాలానే ఉంది అని తెలియజేస్తున్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మిస్టీరియస్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.